ముంబైలో నెల రోజుల క్రితం బంగ్లాదేశ్ యువతి డ్రగ్స్ అమ్ముతూ దొరికిపోయింది పోలీసులకి. ఆవిడ్ని పట్టుకొని కూపీ లాగితే మొత్తం డొంకంతా కదిలిపోయింది. ఆమె డ్రగ్స్ ఎక్కడి నుండి తెచ్చి అమ్ముతుందంటే హైదరాబాద్లో ఒక ల్యాబొరేటరీ ఉంది, ఆ కంపెనీ నుంచి తీసుకొస్తున్నాం, అక్కడ నుండి ఇక్కడికి సరఫరా చేస్తున్నాం, ఇక్కడ నుంచి సపరేట్ సపరేట్గా అమ్ముతున్నామంటూ అన్ని విషయాలు చెప్పేసింది. దాంతో ముంబై పోలీసులు వెంటనే పది మందిని అరెస్ట్ చేసి వాళ్ళకు కూడా కోటింగ్ ఇస్తే వాళ్ళు నిజాలు చెప్పారు. చివరికి హైదరాబాద్లో వాగ్దేవి ల్యాబొరేటరీస్ ఇక్కడ తయారు చేస్తుందని తెలుసుకున్నారు. దాంతో అక్కడ ముంబైకి చెందినటువంటి ఒక పోలీస్ అక్కడ జాయిన్ అయ్యాడు కార్మికుడిగా. జాయిన్ అయ్యి నెల రోజులుగా మొత్తం అక్కడ జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల మీద నిఘా పెట్టి వాళ్ళ మీద నమ్మకం ఏర్పడేలా చేసి ఆ యొక్క వివరాలన్నీ కూడా ముంబై పోలీసులకి ఎప్పటికప్పుడు అందిస్తూ వచ్చాడు. చివరగా ఈ రోజైతే ఒకేసారి దాడి చేశారు. పన్నెండు కోట్ల విలువైనటువంటి డ్రగ్స్, అలాగే ముప్పై ఐదు వేల ఐదు వందల లీటర్లు ఆ డ్రగ్స్కు వాడుతున్నటువంటి వాటర్ అన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మొత్తం దానికి యజమాని ఏమొచ్చేసి ఓలేటి శ్రీనివాస్ అంట. ఇతడు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఎక్కడో పనిచేశాడు ల్యాబొరేటరీ అంటే కెమికల్ ఫ్యాక్టరీలో. ఈ డ్రగ్స్ గురించి తెలుసుకున్నాడు. ఇలా డైరెక్ట్గా అంటే ఆ డ్రగ్స్ వేరు, కెమికల్ డ్రగ్స్ అంటే ట్యాబ్లెట్స్లో వాడతారు. ఇతను ఏం చేశాడంటే ఈ డ్రగ్స్ గురించి తెలుసుకొని మత్తు డ్రగ్స్ దీన్ని తయారు చేయడం మొదలుపెట్టాడు తెలుసుకొని. ఈ విధంగా నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఒక దగ్గర ఒక అపార్ట్మెంట్ అద్దెకు తీసుకొని అక్కడ ల్యాబొరేటరీ ఏర్పాటు చేసి జనాలందరినీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని నమ్మించి అలా ఆ కంపెనీని నడిపిస్తూ కార్మికులుగా చేర్చుకున్నాడు కొంతమందిని, అతనికి బాగా నమ్మకమైనటువంటి వారిని. వాళ్ళందరికీ కూడా లక్షల లక్షల జీతాలు, అలాగే అమ్మిన దాని మీద వచ్చే డబ్బుల్లో కూడా ప్రాఫిట్ ఇవ్వడం, ఇలా అన్ని విధాలుగా వాళ్ళని లోబర్చుకుంటూ వాళ్ళందరినీ కూడా తన యొక్క ఉద్యోగులుగా నియమించుకున్నాడు. బంగ్లాదేశ్కి చెందినటువంటి ఈ రోహింగ్యా ముస్లింలతో డ్రగ్స్ ఏమొచ్చేసి అమ్మిస్తున్నాడు అనమాట. నేను నెత్తి నోరు ముట్టుకునేది అదే, ఎక్కడ చూసినా వీళ్ళైతే ఉంటారు, ఏ నేరంలో ఉంటారు, ఉగ్రదాడిలో ఉంటారు, డ్రగ్స్లో ఉంటారు, దొంగతనంలో ఉంటారు, దోపిడీల్లో ఉంటారు, అడుక్కోవడంలో ఉంటారు. ఏ విధంగా అయినా సరే మన నుంచి రూపాయి అయినా సరే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మన సమయాన్ని వృధా చేస్తారు, మన డబ్బుని వృధా చేస్తారు, మన దేశం మీద దాడి చేస్తారు. చివరికి వీరి వల్ల దేశం ఎంత పేదరికంలో ఉందో చూడండి అని ప్రపంచం మొత్తం కూడా చూపిస్తూ ఉంటారు. అంటే వీళ్ళని చూస్తే అలా ఉంటుంది అనమాట, దేశం ఎంత పేదరికంలో ఉంది. పైగా వీళ్ళు బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, మయన్మార్ నుండి వచ్చినటువంటి పది కోట్ల మంది ఉన్నారు ఇక్కడ. అంటే ఒక కోటి రెండు కోట్ల మంది వచ్చారు, వాళ్ళ పిల్లల పిల్లలు అలాగే ఇప్పుడు పది కోట్లు అయిపోయారు వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి అసలైన ముస్లిమ్స్ కేవలం పది కోట్లు పన్నెండు కోట్లు ఉంటే వీళ్ళు ఒక పది కోట్ల మంది అయిపోయారు. అది మన దేశానికి పట్టినటువంటి దరిద్రం.